క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూసినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే, నీ యొక్క సరిహద్దులలో సమాధానమును దయచేవాడు ఆయన అని చెప్తున్నాడు అనమాట వాక్యం ద్వారా. ఇక్కడ చూసినట్లయితే చాలా మంది ఎంత ఉన్నప్పటికీ ఏదో ఒక సమస్యల గుండా, ఏదో ఒక నిస్సహాయ స్థితిలో గుండా, ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉంటున్నారు. ఎక్కడ చూసినా నాకు అవమానములే, ఎక్కడ చూసినా నాకు ఇబ్బందులు, ఎక్కడ చూసినా నాకు మరణ భయమే, ఎక్కడ చూసినా ఎటు దో ఎటు వెళ్ళని స్థితిలో ఉంటున్నారని చాలా మంది ఈ యొక్క లోకంలో జీవిస్తున్నారు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే దేవుడు మాటలకి, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నీ సరిహద్దులలో సమాధానమును అదేవిధంగా నీకు ఇస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ఎంతో ధనం ఉన్నప్పటికీ, ఎన్ని కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా మనసులో మనశ్శాంతి లేకుండా చాలా మంది మరణిస్తున్నారు. సెలబ్రేట్ సెలబ్రిటీస్ కానీ, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో కానీ, రాజకీయ నాయకులు కానీ చాలా మంది చూసినట్లయితే ఎంతెంతో డబ్బులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అనుభవించడానికి ఉన్నప్పటికీ కూడా వారికి మనశ్శాంతి లేకుండా చాలా మంది మరణిస్తుంటున్నారనమాట. అదేవిధంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు చూసినట్లయితే అదేవిధంగా ఏమున్నా ఏమి లేకపోయినా ఆ పూటకి ఆహారమును భుజించి ఆ పూటకి దేవుడితో గడిపి సంతోషంగా నిద్రపోతున్నారనమాట. చాలా మంది నిద్రే పట్టదు, ఎలా వెళ్ళి ఈ యొక్క బిజినెస్ చేయాలి, ఎలా ఈ యొక్క పని చేయాలని చాలా మంది భయముతో నిద్ర కూడా పట్టదనమాట. కొంతమంది చూసినట్లయితే పెద్ద పెద్ద బంగాళాలో ఉంటున్న వారు కూడా నిద్రపోరనమాట. వాళ్ళకి నిద్ర రావాలన్నా కూడా టాబ్లెట్లు వేసుకుంటేనే నిద్ర వస్తుంది. కొంతమంది చూసినట్లయితే గుడిసెలో ఉంటున్న వారు చూసినట్లయితే ఆ పూటకి పనిచేసి ఆ పూటకి ఆహారం భుజించి చల్లగా నిద్రపోతారనమాట, విశ్రాంతి తీసుకుంటారనమాట. అదేవిధంగా దేవుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా సమాధానం ఇచ్చిన ఇయ్యడానికే ఈ యొక్క లోకానికి వచ్చినాడు అనమాట. ధనవంతులకే ఆ వాళ్ళని ఆశీర్వదించడానికి కానీ, అదేవిధంగా పేదవారిని ఆశీర్వదించడానికి కాదు, కానీ ఈ భూమి పైన ఉంటున్న ప్రతి ఒక్కరినే దేవుడు కూడా ఆశీర్వదించడానికి వచ్చి ఉన్నాడు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటలకి, ఆయన చిత్తానికి, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించినట్లయితే దేవుడు మనశ్శాంతిని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. అదేవిధంగా నిన్ను ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు. దేవా, సూటిగా మాతోను ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.